సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ అంతర్రాష్ట్ర ఎక్సైజ్ చెక్పోస్ట్ వద్ద భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. ట్రావెల్స్ బస్సులో గోవా నుంచి హైదరాబాద్ వస్తున్న నిషేధిత నైట్రోజెపమ్ టాబ్లెట్స్ కాటన్స్ వేసుకుని తీసుకొస్తుండగా గుల్బర్గా వద్ద, చిరాగ్పల్లి వద్ద ఎక్సైజ్ చెక్పోస్ట్ అధికారులు వాహన తనిఖీలు చేపట్టి స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన 46 కిలోల నైట్రోజెపంను మత్తు పదార్థాల విలువ 50 లక్షల రూపాయల వరకు ఉంటుందని ఎక్సైజ్ అధికారులు అంచనా వేశారు. అక్రమ రవాణాకు పాల్పడుతున్న కర్ణాటకలోని హుమ్నాబాద్కు చెందిన డ్రైవర్ విజేందర్ను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. మత్తు పదార్థాలు తరలిస్తున్న ట్రావెల్స్ బస్సును సీజ్ చేసినట్లు సిఐ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఆదేశించడం జరిగింది. అటు రైడ్లో భాగంగా మాకు మన ఈఎస్ గారు నవీన్ చంద్ర గారు ఏంటంటే స్పెషల్ ప్రోగ్రామ్ ఇచ్చారు మాకు. ఆ స్పెషల్ ప్రోగ్రామ్ ఏంటంటే 24/7 అంటే మనకున్న ఈ వీక్ మొత్తం ఇంక్లూడింగ్ ఫెస్టివల్ రోజు కూడా మనకు కొంత సబ్స్టాన్సెస్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి నిఘా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మనం మన గోవా బస్సులు మరియు వెహికల్స్ చెక్ చేస్తున్నాం. చెక్ చేసే క్రమంలో మనకు గోవా నుంచి హైదరాబాద్కి వెళ్ళే ఒక ట్రావెల్స్ బస్ వచ్చేసి మన జిఎంఆర్ ట్రావెల్స్ అంటే జిఎంసి ట్రావెల్స్ గుర్రం మహేష్ చౌదరి ట్రావెల్స్. దాంట్లో మనకు ఏంటంటే మన వెహికల్ చెక్లో భాగంగా మనకు మన చెక్ చేసే టైంలో మనకేంటంటే మన 195 బాక్సెస్ గల మనకు మన నైట్రోపామ్ టాబ్లెట్స్ గల బాక్సెస్ మాకు లభించడం జరిగింది. దాని తర్వాత దాన్ని రికవరీ చేసుకొని అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఫర్దర్ అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఉన్న మన అంటే అందులో ఉన్న అక్యూజ్డ్ ఎవరని చెప్పేసి మనం దానిలో భాగంగా మన ఎంక్వైరీ తర్వాత విచారణ చేసి ఎవరైతే మన ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. తర్వాత అట్టి ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి మనకు ఓన్లీ నైట్రోపమ్ వాల్యూ వచ్చేసి 7,35,000 31,250. ఆ ట్రావెల్స్ వెహికల్ని కూడా, ట్రావెల్ బస్సును కూడా మనం సీజ్ చేయడం జరిగింది. తదుపరి ఆ కేసులో ఉన్న డ్రైవర్ను, తర్వాత ఎవరైతే అక్కడ ఎక్కడైతే మనకైతే ఇది గుల్బర్గా నుంచి వెళ్ళి హైదరాబాద్కి వస్తున్నట్టు మన దగ్గర సమాచారం ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో గుల్బర్గా ఎక్కడి నుంచి వస్తుంది అని ఇంకా కొంచెం మా అధికారులు దాన్ని అంటే విచారణలో భాగంగా కొద్ది వివరాలు మన గోప్యంగా ఉంచమని చెప్పారు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పటికీ ఈ రికవరీ ఒకటి మన బస్ వాల్యూ వచ్చేసి 95 ల్యాక్స్ ఉంటుంది. మన ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి 7,31,250 రూపీస్ ఉంటుంది. అదే ఈ నైట్రోపామ్ ఏంటంటే మనకు ఏమైతే మత్తు పదార్థాలు ఉంటాయో దాంట్లో ఇది మన ఎన్డీపీఎస్ యాక్ట్ కిందకి వస్తుంది. ఇది ఏంటంటే మనకు నిద్రకు తర్వాత ఏమన్నా మిగతా దాంట్లో కూడా కలిపే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది యాక్చువల్గా డాక్టర్ ప్రిస్క్రైబ్ ఉంటేనే వాళ్ళకి ఇస్తుంటారు. అయితే ఎన్డీపీఎస్ యాక్ట్లో భాగంగా మనకు ఎన్డీపీఎస్ 221 రూల్ ప్రకారం మాకు మా పరిధిలో ఉంది ఇది. దాని తర్వాత అది అటు వివరాలు చూస్తే ఏంటంటే దానికి జిఎస్టీ లేదు. తర్వాత దానికి సంబంధించిన వ్యక్తి కూడా ఆ బస్సులో మనకు లభించలేదు. కాకపోతే కొన్ని కొన్ని వీడియో రికార్డ్స్, కొంత ఎవిడెన్స్ ఉంది. ఆ ఎవిడెన్స్తో పాటు మన ఫర్దర్ ఏముందో అది ఎంక్వైరీ జరుగుతుంది. ఈ తనిఖీలలో ఏంటంటే మెయిన్గా మనకు చిరాగ్పల్లి చెక్ పోస్ట్ ఉంటుంది. తర్వాత మిగతా.